మన వస్త్రధారణ పర్ఫెక్ట్గా ఉండాలి క్రైస్తవులుగా మనం ఉన్నప్పుడు. క్రైస్తవుడు అని అంటే క్రిస్టియానిటీ, క్రీస్తును వెంబడించువాడు అని అర్థం. క్రీస్తు గౌనేసుకున్నాడని చెప్పేసి అందరూ రోడ్డంతా ఊడవలసిన పనిలే. ఆ రోజుల్లో అయ్యే వస్త్రాలు. ఈ రోజుల్లో వస్త్ర వస్త్రధారణ మారింది. వస్త్రధారణ నాగరికత పెరిగింది కాబట్టి నాగరికతలో చాలామంది వస్త్రాలు ఒళ్ళు కప్పుకోవడం మానేసి విప్పుకొని తిరుగుతున్నారు. Fashion, modelling. అంత ముందల మనం చిన్నపిల్లలప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడ దాకా బారు జాకెట్ ఉండేది ఆడపిల్లలకి. బారు జాకెట్ ఒక లంగా అంతే. ఎస్ఆర్నో అప్పట్లో ఆడపిల్లలకి ఏముండేదమ్మా? ఒకటే బారు జాకెట్, కింద లంగా. ఇప్పుడు వచ్చిన ఆడపిల్లలకి ఏముంది అంటే జాకెట్ వరకు పైన ఉంటుంది, కింద వరకు లంగా ఉంటుంది, పైన ఒక చున్నీ ఉంటుంది, ఇట్లా ఏలాడేసుకుంటారు. ఏంటంటే ఫ్యాషన్.